సెక్టార్ సూపర్వైజర్స్ అందరూ కూడా గమనించండి. బాల సంజీవని యాప్లో చిల్డ్రన్ మ్యాపింగ్ అనేది ఒక మాడ్యూల్ ఇవ్వటం జరిగిందండి. ఇది సెక్టార్ సూపర్వైజర్ లాగిన్లో మాత్రమే ఓపెన్ అవుతుంది. ఎవరికైతే ప్రతి సెక్టార్ సూపర్వైజర్కి సెక్టార్ లాగిన్ ఉంది కదండి, అలాగా బాల సంజీవని యాప్లో మీ లాగిన్ ఓపెన్ చేసుకోవాలి. లాగిన్ అంటే యాప్లో కాదండి, ఇక్కడ dashbord ఉంటుంది కదా బాల సంజీవని dashbord, ఆ డాష్ బోర్డులో లాగిన్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ టచ్ చేసుకోండి. యారో కర్సర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ టచ్ చేసుకుంటే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఏముందండి, రిపోర్ట్స్, హోము, రిపోర్ట్స్, రిజిస్ట్రేషన్స్, అలాగే dashbord అని ఉంది కదా. ఇక్కడ రిజిస్ట్రేషన్స్ అని ఉంది కదండి, అక్కడ ఒకసారి మీరు టచ్ చేయండి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఏం ఓపెన్ అవుతుందండి, గ్రోత్ మానిటరింగ్ మ్యాపింగ్ స్క్రీన్ అని ఉంది కదా. ఈ గ్రోత్ మానిటరింగ్ మ్యాపింగ్ స్క్రీన్ అనేది ఇక్కడ సెక్టర్ సూపర్వైజర్ లాగిన్లో ఇవ్వటం జరిగింది. ఇక్కడ గ్రోత్ మానిటరింగ్ మ్యాపింగ్ స్క్రీన్ అనేది టచ్ చేసుకుంటే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ అంగన్వాడీ అని ఉంటుంది. అంటే ఆ సెక్టార్కి సంబంధించి అంగన్వాడీ సెంటర్స్ ఎన్ని అయితే ఉన్నాయో ఆ సెంటర్స్ మొత్తం ఇక్కడ కనిపిస్తాయి. ఓకేనండి. ఇలా కనిపించిన తర్వాత ఫస్ట్ నేను ఒక సెంటర్ తీసుకున్నాను. డేటా తీసుకున్న తర్వాత ఒక సెంటర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఒక సెంటర్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఓపెన్ అవుతుందండి. గెట్ డేటా అని ఉంది కదా, అక్కడ టచ్ చేయండి. టచ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ నేమ్స్ అనేది ఓపెన్ అవుతాయి. అంటే పోషన్ ట్రాక్ బాల సంజీవని యాప్లో ఏ నేమ్స్ అయితే ఉన్నాయో సేమ్ అవే నేమ్స్ పోషన్ ట్రాకర్లో కూడా ఉంటాయి. సేమ్ మీకు ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన ఈ సెంటర్లో ఎనభై రెండు మంది పిల్లలు ఉన్నారు. ఈ ఎనభై రెండు మంది పిల్లల్లో ఒక పేరు సెలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ ఒక పేరు అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవటం అంటే ఆ బాక్స్ ఒకటి ఇచ్చారు కదండి ఇక్కడ లెఫ్ట్ యాంగిల్లో, ఆ బాక్స్ దగ్గర టచ్ చేసుకోవాలి. టిక్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ పేరు ఏదైతే టిక్ చేసుకున్నామో ఇక్కడ కిందకి జరుగుతున్న తర్వాత లాస్ట్లో ఈ నేమ్స్ ఏంటంటే పోషన్ ట్రాక్ చిల్డ్రన్స్, అంటే పోషన్ ట్రాక్ యాప్లో కూడా సేమ్ అవే చిల్డ్రన్స్ ఉంటారు. ఆ చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో ఆ నేమ్ దగ్గర టచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను షేక్ హనీఫా అనేది టచ్ చేశాను. ఇక్కడ ఆల్ఫాబెట్ ఆర్డర్లో నేమ్స్ ఉంటాయండి, ఏ నుంచి జెడ్ వరకు అలా ఉంటాయి నేమ్స్. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేనైతే సెలెక్ట్ చేసుకున్న పేరు ఈ నేము, ఇక్కడ టచ్ చేసుకొని ఆ పేరు దగ్గర సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ ఏ పేరు అయితే సెలెక్ట్ చేసుకున్నామో బాక్స్లో ఒకసారి చూడండి, ఇక్కడ నేమ్ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో టిక్ మార్క్ పెట్టుకొని టచ్ చేసుకున్నామో ఆ పేరు దగ్గర మాత్రమే సేమ్ అదే పేరు ఇక్కడ మనకి కనిపించి కనిపించింది. ఓకేనండి. కనిపించిన తర్వాత ఇక్కడ ఏం కనిపిస్తుందండి మీకు? సేమ్ పైన మనం బాల సంజీవని యాప్లో నేమ్ సెలెక్ట్ చేసాం, కింద పోషన్ చిల్డ్రన్ అని ఉంది కదండి. ఇక్కడ ఇక్కడ కూడా నేమ్స్ పైన నేమ్స్ పైన పోషన్ చిల్డ్రన్ అని ఉంది కదా, అక్కడ టచ్ చేసుకొని పైన మనం ఏ నేమ్ అయితే బాక్స్లో టిక్ పెట్టుకున్నామో రెక్టాంగిల్ బాక్స్లో ఏ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నామో సేమ్ పోషన్ చిల్డ్రన్లో కూడా ఇదే నేమ్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏమని ఉందండి, మ్యాపింగ్ అని ఉంది కదా. ఇక్కడ మనం ఏం చేయాలి, ఫస్ట్ మ్యాపింగ్ అనేది చేయాలి. ఈ మ్యాపింగ్ దగ్గర టచ్ చేసుకుంటే బాల సంజీవిని ఇక్కడ ఏమని వస్తుంది, మ్యాపింగ్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ. ఈ విధంగా మ్యాప్ అనేది సక్సెస్ఫుల్ అయ్యిందని చెప్పేసి మనకి ఇలాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఓకే చేస్తాం. ఓకే చేసిన తర్వాత మీరు మ్యాప్ చేసిన నేమ్ ఏదైతే ఉందో ఆ నేమ్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఓకేనండి. ఇక్కడ కనిపించిన నేము ఇక్కడ మీకు మ్యాపింగ్ చేశారు కదా, ఇక్కడ ఫస్ట్ ఈ బాక్స్లో ఈ లిస్ట్లో బాల సంజీవిని లిస్ట్లో సెలెక్ట్ చేసి తర్వాత పోషన్ చిల్డ్రన్లో కూడా సేమ్ నేమ్ సెలెక్ట్ చేసి మ్యాపింగ్ అనేది చేయటం జరిగిందండి. ఇప్పుడు ఈ మ్యాపింగ్ చేసిన నేము ఇక్కడ కనిపించదు, ఈ బాల సంజీవిని నేమ్స్లో కనిపించదు. ఇలా మీరు మ్యాపింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ నేమ్ అనేది కౌంటింగ్ తగ్గుతూ ఉంటుంది. ఇక్కడ యాడింగ్లో ఇక్కడ మ్యాప్ మ్యాప్ చేసిన నేమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనండి. సెక్టార్ సూపర్వైజర్స్ అందరూ కూడా బాల సంజీవిని యాప్ బాల సంజీవిని dashbordలో మీ లాగిన్ ఓపెన్ చేసుకొని dashbord login కూడా షేర్ చేయటం జరుగుతుంది. ఒకసారి మీరు dashbord login open చేసుకొని మీ లాగిన్ ఓపెన్ చేయండి. సెక్టార్ లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్లోకి వెళ్ళండి. ఇక్కడ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళిన తర్వాత గ్రోత్ మానిటరింగ్ మ్యాపింగ్ స్క్రీన్ అని ఉంది కదండి, అది అక్కడ టచ్ చేసుకొని ఒక సెంటర్ సెలెక్ట్ చేసుకొని అలాగే ఇక్కడ ఒక నేమ్ సెలెక్ట్ చేసుకొని సేమ్ యాజ్టీస్గా ఇక్కడ పోషన్ చిల్డ్రన్ ఉందండి లాస్ట్లో, ఆ పోషన్ చిల్డ్రన్లో కూడా సేమ్ అదే నేమ్ సెలెక్ట్ చేసుకొని మ్యాపింగ్ చేయాలి. ఇలాగా ప్రతి సెంటర్ నుంచి మ్యాపింగ్ అనేది చేయాలి. ఒకవేళ మీరు మ్యాపింగ్ చేసేటప్పుడు మీకు ఇక్కడ నేమ్స్ ఉన్నాయి, ఈ పోషన్ పోషన్ చిల్డ్రన్లో సేమ్ నేమ్స్ లేవనుకోండి, ఆ నేమ్స్ని మీరు అలా పెండింగ్ పెట్టేసేసి ఉంచండి. మీకు మ్యాచ్ అయిన నేమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మ్యాపింగ్ చేసేయండి. సెక్టార్ సూపర్వైజర్స్ అందరూ కూడా ఈ వీడియోలో చెప్పిన విధంగా జాగ్రత్తగా తప్పులు లేకుండా మ్యాపింగ్ అనేది కరెక్ట్గా చేయండి. ఇలా చేయడం వల్ల పోషన్ ట్రాకర్లో వేసిన గ్రోత్ బాల సంజీవని యాప్లో యాడ్ అవుతుంది. ఓకేనండి. ఇప్పుడు ఇది మీ అందరూ కూడా ఈ వీడియోలో చెప్పిన విధంగా సెక్టార్ సూపర్వైజర్స్ అందరూ కూడా బాల సంజీవని యాప్లో మ్యాపింగ్ అనేది కంప్లీట్ చేసేయండి. ప్రతి సెంటర్ వైజ్గా చేసుకోవాలి. గ్రోత్ మానిటరింగ్ మ్యాపింగ్ స్క్రీన్ అనేది ఎనేబుల్ చేశారండి సెక్టార్ సూపర్వైజర్ లాగిన్లో బాల సంజీవని యాప్లో. ఇది అందరూ కూడా dashbord ఓపెన్ చేసుకొని, బాల సంజీవని dashbord ఓపెన్ చేసుకొని గ్రోత్ మానిటరింగ్ మ్యాపింగ్ స్క్రీన్ని ఎనేబుల్ చేశారు కాబట్టి అదొకసారి ఓపెన్ చేసుకొని మీరందరూ కూడా చిల్డ్రన్స్ని మ్యాపింగ్ చేయండి. ఓకేనండి, thank you.